నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, మచిలీపట్నం రాబర్టుసన్పేట రామలింగేశ్వర స్వామి దేవాలయంలో ఉన్న రమణ మహర్షి మందిరం వద్ద శుక్రవారం భక్తులు దీపారాధనలు చేశారు. ప్రత్యేక అర్చనలు నిర్వహించారు. భజనలు చేశారు. మచిలీపట్నం పరాసుపేటలోని శ్రీ సువర్చల సమేత ఆంజనేయ స్వామివారి దేవాలయంలో శుక్రవారం రాత్రి పెద్ద సంఖ్యలో భక్తులు హనుమ వ్రతాల్లో పాల్గొన్నారు. ఉదయం స్వామివారి విశేష అభిషేకం, విశేషాలంకరణ జరిగింది. అనంతరం సువర్చల సమేత శ్రీ ఆంజనేయ స్వామివారి శాంతి కళ్యాణం జరిగింది. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాలను తిలకించారు. తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ప్రపంచ ప్రసిద్ధి పొందిన అమెరికా దేశంలోని టెక్సాస్ రాష్ట్రంలో శనివారం మచిలీపట్నంకు చెందిన యువ న్యాయవాది లంకిశెట్టి సాయి ఫణి సంతోష్ దక్షిణ భారతదేశం నుండి మాస్టర్ ఆఫ్ లాలో డిగ్రీ పొందిన మొట్టమొదటి యువ న్యాయవాదిగా తన పేరు నమోదు చేసుకున్నారు. మచిలీపట్నం బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు లంకిశెట్టి బాలాజీ, మాజీ కౌన్సిలర్ లంకిశెట్టి వనజల కుమారుడు సంతోష్ 2022లో మచిలీపట్నం డిఎస్ఆర్లా కాలేజీ నుండి బిఎల్ డిగ్రీ పొంది మచిలీపట్నం బార్ అసోసియేషన్ సభ్యుడుగా పేరు నమోదు చేసుకున్నారు. 2022, 2024లో అమెరికా టెక్సాస్లో A&M యూనివర్సిటీలో భారతదేశం నుండి నలుగురు ఎంపిక కాగా దక్షిణ భారతదేశం నుండి సంతోష్ ఎంపికయ్యారు. శనివారం ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాలకు చెందిన ప్రతినిధుల సమక్షంలో జరిగిన స్నాతకోత్సవ కార్యక్రమంలో సంతోష్కు ఎంఎల్ పట్టా ప్రదానం చేశారు.
టెక్సాస్లోని ఏఎం యూనివర్సిటీలో ఈ రోజున మాస్టర్ ఆఫ్ లా డిగ్రీని మా అబ్బాయి లంకిశెట్టి సాయిబన్ సంతోష్ అమెరికాలో అందుకోవడం జరిగింది. మాకు చాలా సంతోషదాయకం.
ఈ కార్యక్రమానికి లంకిశెట్టి దంపతులు, సాఫ్ట్వేర్ engineer లంకిశెట్టి సందీప్ పాల్గొన్నారు.
సౌత్ ఇండియాలోనే మొట్టమొదటిసారిగా master of law degree పొందిన స్టూడెంట్గా సంతోష్ పేరుగా నమోదు కావడం చాలా సంతోషంగా ఉంది.
ఈ సందర్భంగా సంతోష్ మాట్లాడుతూ తన ఉన్నతమైన న్యాయ విద్యను సమాజంలో అణగారిన వర్గాల కోసం కృషి చేస్తానని అన్నారు.
వాళ్ళు దాదాపు ప్రపంచవ్యాప్తంగా 2000 మంది ఇక్కడ గ్రాడ్యుయేషన్ జరిగింది ఈ కాన్వకేషన్లో. అందులో సౌత్ ఇండియా నుంచి మావాడు, అలాగే ఇండియా నుంచి నలుగురు స్టూడెంట్లు ఇక్కడ
ఈ సందర్భంగా లంకిశెట్టిని మచిలీపట్నం బార్ అసోసియేషన్ అధ్యక్షులు బూరగడ్డ అశోక్ కుమార్, ప్రధాన కార్యదర్శి సిద్దినేని సాయిబాబు, మాజీ అదనపు పబ్లిక్ ప్రాసిక్యూటర్లు అడపామురళి, వన్నంరెడ్డి శ్రీనివాస్, సీనియర్ న్యాయవాదులు తిక్కిశెట్టి ప్రసాద్ రావు, సింగలూరి శాంతి ప్రసాద్ తదితరులు అభినందనలు తెలియజేశారు.
ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల నుంచి మేధావుని ఇక్కడ ఆహ్వానించి అందరి సమక్షంలో స్టేడియం మొత్తం ఫుల్ అయిపోయింది. ఈ స్టేడియంలో ఈరోజు బ్రహ్మాండంగా కలర్ఫుల్గా ఈ కాన్వకేషన్ ఫంక్షన్ జరిగింది. ఇందులో మచిలీపట్నం వాసిగా మా అబ్బాయి లంకిశెట్టి సాయిఫణి సంతోష్ పాల్గొనడం, ఈ డిగ్రీ పొందడం మచిలీపట్నానికి గర్వకారణంగా భావిస్తున్నాను. ఇందుకు చాలామంది మా మచిలీపట్నం బార్ అసోసియేషన్ సభ్యులంతా కూడా పెద్దలు బ్లెస్సింగ్స్ అందజేశారు. మా ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ గారికి అందరూ కూడా.
ఐక్య క్రిస్మస్ వేడుకలకు బందరు కోనేరు సెంటర్ ముస్తాబు చేశారు. ఆదివారం సాయంత్రం 5 గంటలకు క్రిస్మస్ ర్యాలీ అనంతరం కోనేరు సెంటర్ నందు వేడుక నిర్వహించనున్నారు. శనివారం మార్గశిర పౌర్ణమి సందర్భంగా పాతపేటలోని శ్రీ ముత్యాలమ్మ తల్లి ఘటం పైడమ్మ అమ్మవారి ఆలయంలో మరియు మెయిన్ రోడ్లో గల శ్రీ పోతురాజు స్వామి ఆలయంలో గొప్ప అన్నప్రసాద వితరణ జరిగినది. ఈ కార్యక్రమంలో అనేక మంది భక్తులు పాల్గొని శ్రీ అమ్మవారిని, శ్రీ స్వామివారిని దర్శించుకుని తదుపరి అన్న ప్రసాదం స్వీకరించారు. ఆలయ ధర్మకర్తలు, సేవాదళ సభ్యులు భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేశారు. యువతను క్రీడా రంగంలో రాణించేందుకు, యువకుల ప్రతిభను వెలికి తీసేందుకు కొల్లు ఫౌండేషన్ ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నారని TDP floor leader Marakani Samathakeerthi అన్నారు. 15 రోజులుగా నోబుల్ కళాశాల ప్రాంగణంలో నిర్వహిస్తున్న క్రికెట్ టోర్నమెంట్ క్వార్టర్ ఫైనల్స్కు చేరింది. మొదటి మ్యాచ్లో C11 royal cricketers జట్ల మధ్య పోటీ జరిగింది. ఈ పోటీలో రాయల్ క్రికెటర్ జట్టు విజయం సాధించారు. హుస్సేన్ 11 కెటిఎం జట్లు తలపడ్డాయి. 10 ఓవర్ల లక్ష్యానికి 6 వికెట్ల తేడాతో కెటిఎం జట్టు గెలుపొందింది. వడ్లమన్నాడు క్రికెట్ లవర్స్ జట్టు, హసీం లెవెల్స్ జట్టు మధ్య పోటీ జరిగింది. హసీం లెవెల్స్ జట్టు గెలుపొందింది. మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా ట్రోఫీని TDP floor leader Marakani Samathakeerthi అందజేశారు. ఈ కార్యక్రమంలో TDP కార్పొరేటర్ దింటకుర్తి సుధాకర్, టీడీపీ రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షుడు హసీంబేగ్ తదితరులు పాల్గొన్నారు. రైతు సమస్యలను పరిష్కరించేందుకు రెవెన్యూ సదస్సులు దోహదపడుతున్నాయని ఆర్డీఓ స్వాతి అన్నారు. బందరు మండలం తాళ్లపాలెం గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద శుక్రవారం రెవెన్యూ సదస్సు జరిగింది. ఈ సదస్సులో రైతులు పలువురు ఆర్డీఓకు వివిధ సమస్యలపై అర్జీలు సమర్పించారు. ఆర్డీఓ మాట్లాడుతూ రెవెన్యూ సదస్సుల ద్వారా రైతులు ఆశించిన విధంగా రైతుల సమస్యలను చర్చించి సత్వరం పరిష్కరించేందుకు వీలు కలిగిందన్నారు. కృష్ణాజిల్లా తెలుగు రైతు అధ్యక్షుడు గోపు సత్యనారాయణ, జొన్నల బాబూరావు, కొక్కిలిగడ్డ జయకృష్ణ తదితరులు పాల్గొన్నారు. కాగా కోన గ్రామంలో జరిగిన రైతు సదస్సులో తహసీల్దార్ మధుసూదనరావు పాల్గొని రైతుల నుంచి వివిధ సమస్యలపై అర్జీలు స్వీకరించారు. పైడమ్మ తల్లి జాతర ఉత్సవాలు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు తావులేకుండా ప్రశాంత వాతావరణంలో జరిగేందుకు ప్రజలు సహకరించాలని బందరు డీఎస్పీ అబ్దుల్ సుబాన్ విజ్ఞప్తి చేశారు. జాతర ఉత్సవాలను పురస్కరించుకుని ఆయన పెడన దేవాంగ కళ్యాణ మండపంలో వివిధ శాఖల అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఉత్సవాలు విజయవంతమయ్యేందుకు అన్ని శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు, పీస్ కమిటీ సభ్యులు పోలీసు శాఖకు సహకరించాలన్నారు.
పైడమ్మ తల్లి ఆలయ EO TVV Mohanarao, tahsildar Kunapareddy Anil Kumar, commissioner Gopalarao, CI Nagendra Prasad, ఎస్ఐలు సత్యనారాయణ, రాజేంద్ర ప్రసాద్లు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.